హాయ్ అండి, welcome to Kavitha daily life. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి మా ఇంటికి వచ్చేటప్పుడు ఏం తెచ్చుకున్నాను, అదేవిధంగా మా అమ్మ సంక్రాంతికి ఎలాంటి పిండి వంటలు చేసింది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇదైతే తెల్లపిండి అండి. నేను వెళ్ళిన ప్రతిసారి కూడా తెల్లపిండి అయితే తెచ్చుకుంటాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మాకు ఇక్కడైతే అసలు దొరకదండి. ఈ పేరేంటో కూడా ఎవరికి తెలీదు. మనకి అమ్మ వాళ్ళ ఇంటికాడైతే బాగా దొరుకుతుంది. తెల్లపిండి అంటే మనకి నువ్వుల నూనె తీస్తాం కదా, ఆ నూనె తీయంగా వచ్చిన పిప్పునే తెల్లపిండి కింద చేసి అయితే అమ్ముతారు. ఇప్పుడు మిల్లు దగ్గర అయితే దొరకట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాదు కదా. అప్పుడైతే మనకి సీజన్ అప్పుడైతే ఫ్రెష్గా దొరుకుతుంది. ఇంక తర్వాత అయితే ఇలా ప్యాకెట్లో చేసి అమ్ముతారు. నాకైతే ఇంక ప్యాకెట్లు దొరికినాయి, ఇంక ఇవే తీసుకున్నాను. దీంట్లో ఫుల్ కాల్షియం ఉంటుందండి. నేనైతే హెర్బల్ హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసుకున్నానండి. జుట్టు అయితే బాగా ఊడిపోతుంది. ఒకసారి ఇలా తయారు చేసుకుని వాడి చూస్తే ఎలా ఉంటుందని ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఇందులో నేను గుంట గలవరాకు, మందారాకు, గోరింటాకు వేసి అయితే ఇలా ఆయిల్ కింద తయారు చేసుకున్నానండి. కొద్దిగానే తయారు చేసుకున్నాను. ఇది బాగా పనిచేస్తే ఒకవేళ ఆకు తెప్పించుకుని అయినా చేసుకోవచ్చు, లేకపోతే నేను వెళ్ళినప్పుడైనా తయారు చేసి అయితే తెచ్చుకుంటాను. అటుకులు తెచ్చానండి. ప్రతి సంవత్సరం అటుకులు అయితే తప్పకుండా తెచ్చుకుంటాను. నేను అటుకులు ఎక్కువగానే వాడతాను. కొన్న అటుకులు అయితే అంత టేస్ట్ ఉండవండి, మనం ఆడించుకున్నవి అయితే బాగుంటాయి. ఇవి అయితే పండగలప్పుడు మాత్రమే మనకి అయితే ఆడతారు. ఇవైతే సున్నుండలండి. సున్నుండలు చేసి ఇచ్చింది మా అమ్మ. ఇంక మా అమ్మ అయితే మా అక్కకి నాకు కూడా కలిపి అయితే చేసేసిందండి. చేసేసి ఇంకిద్దరికి ఒకేసారి సగం సగం చేసేసి ఇంక మా అక్కకి ఇచ్చేసింది. ఇంకా నా ఏమో మేమైతే ఇంకా దూరం కాబట్టి మేము అట్టపెట్టెలు అయితే ప్యాకింగ్ చేసేసి ఇంక నేను ఇంటికి వచ్చిన తర్వాత బాక్సుల్లోని గిన్నెల్లోకి అయితే మొత్తం సదిరేసుకున్నాను.
నేను వెళ్ళేటప్పటికే చేసేసుకుందండి మా అమ్మ ఇవన్నీ. మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత పిల్లలతో అవ్వదు కదా అని మొత్తం తనే చేసుకుంది. ఇవేం రవ్వ ఉండలు, సగమే ఉండలు ఉన్నాయండి. సగం మిగిలిన సగం అంతా కూడా పొడి పొడి అయిపోయింది. మేము వచ్చేటప్పుడు అట్టపెట్టెలు అయితే ప్యాకింగ్ చేసేసాను. అంటే ట్రైన్లో బాగా జనం ఎక్కువ ఉన్న వలన కిందకి నెట్టేస్తాం కదా, దానివల్ల పొడి పొడి అయిపోయినాయి. సగమే ఉండలు ఉన్నాయి, మిగిలిన సగం అంతా పొడి అయిపోయింది. అంటే రవ్వ ఉండలు తొందరగానే ఇరిగిపోతాయి కదండి, సున్నుండలు అంత గట్టిగా అయితే ఉండవు కదా. అయితే పూతరేకులు ఇవైతే ఇంట్లోనే తయారు చేస్తామండి మేము. వాడపల్లి వెళ్ళినప్పుడు అక్కడైతే షాప్లో ఈ రేకులు అమ్ముతున్నారు, మనం విడిగా అమ్ముతారండి. అంటే వాడపల్లి ఆత్రేయపురానికి దగ్గరగా కదా, అందువల్ల అక్కడ ఈ రేకులు అయితే అమ్ముతున్నారు. మేము ఈ రేకులు అయితే తీసుకుని తర్వాత నెయ్యి బెల్లం వేసి ఇలాగా షేప్ వచ్చేలాగా అయితే చుట్టుకున్నామండి. ఇవైతే నేనే చేశాను. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుని కూడా చేసుకోవచ్చు, పంచదార పొడి కూడా వేసి చేసుకోవచ్చు. కానీ బెల్లం వేసుకుంటేనే కదా కొంచెం ఆరోగ్యానికి మంచిది. మనకి చాలా చోట్ల దొరుకుతాయండి, అటు సైడు ఎక్కువగానే ఉంటాయి షాపులు అయితే, రేకులు అమ్మే షాపులు. ఇంకేం చక్రాలండి, చక్రాలు అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. చాలా మటుకు తినేసాం, మిగిలినవి ఇవే వీడియో తీస్తున్నారు. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, అంతేకాని టేస్ట్గా కూడా ఉన్నాయి. ఇవైతే అరిసెలండి. అయితే సంక్రాంతికి తప్పకుండా వండుకుంటారు. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయండి, బాగుంటాయి. ఈ అరిసెలే కాదండి, అరిసెలతో పాటు ఈ పోకండ్లు కూడా చేస్తారు.
ఈ ఆరోగ్యానికి మంచిది, అంతేకాకుండా చాలా బలమైన ఫుడ్ అండి ఇది. అరిసెలో నువ్వులు కూడా చూడండి ఎక్కువ వేసారు. అరిసెలు అయితే అడుగును ఉండిపోయినాయండి. నేను అడుగును పెట్టేసి పైన పోకుండా ఒకసారి వేసేసాను. అంటే సదరలేదు, ఎలాగా మన ఇంట్లోకే కదా తింటాం కదా అని ఇంకా నేను ఎలా అయితే చదువుకున్నానో అవే మీకు చూపిస్తున్నాను. అరిసెలు కింద ఉండిపోయినాయి. నేను వచ్చే రోజు ముందు అట్టపెట్టెలు అయితే మొత్తం ప్యాకింగ్ చేస్తానండి. ప్యాకింగ్ చేసి ఇక్కడికి వచ్చాక అయితే డబ్బాల్లో మొత్తం నీట్గా అయితే సదిరేసుకున్నాను. ఇవేనండి మా అమ్మ చేసిన పిండి వంటలు అయితేని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.